హలో అందరికీ నమస్కారం. ఈరోజు కర్రీ తెలుసుగా, చూస్తున్నారు కదా, వంకాయ కర్రీ, గుత్తి వంకాయ. వంకాయలు మాత్రం నిగనిగలాడిపోతున్నాయి. ఈ వంకాయని ఇలా కట్ చేసి 4 ముక్కలుగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. అందులో కొంచెం వాటర్లో సాల్ట్ కొంచెం ఎక్కువగా వేసుకొని పెట్టుకోవాలి, లేకపోతే తొందరగా చేదెక్కిపోతుంటాయి. దానికి కావాల్సిన మిశ్రమంలో వేయించిన పల్లీలు, నువ్వులు, పచ్చి కొబ్బరి, లైట్గా చింతపండు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఉప్పు అలా మనకు సరిపడినంత వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది చాలా నార్మల్గా తినడానికి ఇష్టపడతారు. మా ఇంట్లో కొంచెం మసాలా ఉండే, చికెన్ మసాలా, అది లైట్గా వేసుకున్నా నేను, ఇంకా ఏ మసాలా యాడ్ చేయలేదు. ఇట్లా కొంచెం చెక్క అలా వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేయించి కొంచెం అలా అలా కలియబెట్టి వదిలేసేయాలి. ఇట్లా నూనెలో కుత కుతలాడిపోతూ ఆయిల్ మొత్తం పైకి పేరేంత వరకు, అంటే పైకి వచ్చేంత వరకు మనము సిమ్ములోనే పెట్టి మనం కుక్ చేస్తుండాలి. హై ఫ్లేమ్లో పెడితే అది అడుగంటేసిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి రావాలి. ఆ తర్వాత చూడండి, చూస్తున్నారు కదా, ఆ విధంగా వచ్చేంత వరకు మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకు ఆ విధంగా కుక్ చేస్తే ఆయిల్ అనేది పైకి పేరేస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలని మనం అమంత వన్లో వేసేసినా సరిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్లో కొంచెం బాగా వేయించి వేసుకుంటారు. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా వేసినా ఇంకా చాలా బాగుంటుంది. అలా వంకాయ ముక్కల్ని వేసుకొని అలా ఒకసారి కలియబెట్టుకోవాలి. నేను ఎప్పుడు ఇలాంటి కాంప్లికేటెడ్ వంటలు ఎప్పుడు చేయను, ఎప్పుడో ఒక్కసారి చేస్తాను. నేను చాలా సింపుల్గా చేయడానికే ప్రిఫర్ చేస్తాను. ఒక పక్కన వేడివేడి రైస్ కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. అయితే ఇటు పక్కన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ జనరేషన్లో చాలామందికి ఇలాంటి మసాలా ఫుడ్స్, కర్రీస్ ఎక్కువ మంది పడట్లేదు. చాలా ఈజీగా, ఈజీ మెథడ్లో ఉండాలి, టేస్టీగా ఉండాలి. నేను మాత్రం అలానే చేస్తాను. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఈ విధంగా ట్రై చేస్తాను. నేను ఎక్కువ ఇలాంటి మసాలా ఫుడ్ ఏమి ఎక్కువ చేయను, ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎప్పుడో ఒకసారి మా పిల్లలు ప్రిఫర్ కావాలి అని అంటే చేసి పెడతాను అంతే.
అలా ప్లేట్లో వేడివేడి అన్నం వేసుకొని మనం చేసిన గుత్తి వంకాయ కర్రీ, కొత్తగా ఈసారి మా ఇంట్లో పెట్టాను ఆవకాయ పచ్చడి, అలా పక్కకు వేసుకొని చూస్తున్నారు కదా, అన్నం అయితే మహా కాలిపోతుంది. అయినా కూడా వంకాయను చూస్తే మాత్రము నోరూరిపోతుంది. ఆ కాలుతున్న అన్నాన్ని నేను గబగబా కలిపేస్తున్నాను. ఈ అన్నం కాలిపోతుంది కదా అని ఇంకా వంకాయలు చూడండి, వంకాయ చూస్తే మాత్రం నోట్లో పెట్టేసుకోవాలనిపిస్తుంది. దీన్ని చేస్తున్నప్పుడే కాదు, ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూడండి ఎలా బాగుందో, ఎంత బాగుంది. అలా దాన్ని కొరికేసి ఒక పీస్ దానిపైన పెట్టుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటిది కాకుండా, ఇలా కాంప్లికేటెడ్గా కాకుండా మనకి ఈజీగా డైజెషన్ అయ్యే మెథడ్లో కూడా నేను చేసినప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను. చాలామంది చూడట్లేదు వీడియోస్, చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.